ఈరోజే.
చేయాలి కదా, మీరు ఫాలోఅప్ చేయాలి కదా.
ఈనాడు జిల్లాల వ్యాప్తంగా గోర్ల అరుణకుమార్ మాలమహానాడు జాతీయ అధ్యక్షుడు గోర్ల అరుణకుమార్ తిరుగుతూ మాలలు ఎస్సి వర్గీకరణ వచ్చిన తీర్పు వ్యతిరేకంగా తిరుగుతూ మాలలను చైతన్యపరుస్తూ తిరుగుతూ మన కడప జిల్లాకు రావడం జరిగింది. ఆయన ఒకటే పద్ధతి అడుగుతున్నాడు ఈ రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాన్ని. క్రిమిలేయర్ పద్ధతి అంటే ఏమిటి? క్రిమిలేయర్ పద్ధతి అంటే ఒక్కసారి జాబ్ వచ్చిన వాడు కసు తప్పుకునేటోడు అయితేనే ఇంకొకటి అయితే చిన్న చిన్న ఉద్యోగస్తులు కూడా రిజర్వేషన్ లేకుండా ఈరోజు బీజేపీ ప్రభుత్వము ఏడుగురికి ధర్మాసనం కూడిన సుప్రీంకోర్టు కూడా అన్యాయం చేసే విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అలాంటి తీర్పు మాకు వద్దు. జనప్రాతిపదికన కులగణన జరిగిన తర్వాత మా ఎస్సీ ఎంత రిజర్వేషన్ ఉంది, మాకు ఎంత పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలా, ఆ రిజర్వేషన్ ఏ విధంగా మాకు ఎవరికి ఎంత కేటాయించాలని చేయమని అడుగుతున్నాం. మీరు అట్లా లేకుండా ఏ ఎస్సీ ఏ తీర్పు ఏ కమిటీ వేయకుండా ఉన్నతంగా చేయకుండా అడ్డదుడ్డిదారులలో సుప్రీంకోర్టు ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆనాడు 2005లో ఇంతకుముందు పివి రావు గారు బతికినప్పుడు ఏదైతే సుప్రీంకోర్టు 5 మందితో కూడిన ధర్మాసనం ఇది వర్గీకరణ సాధ్యపడదని ఇచ్చిందో, ఈనాడు 7 మందితో కూడిన ధర్మాసనం ఆ తీర్పును పక్కన పెట్టి ఇవ్వడం ఏందో, ఆ తీర్పును కూడా దాంట్లోకి తీసుకోవాలా, తీసుకోకుండా ఇవ్వడం అనేది చాలా దుర్మార్గ పని. జడ్జీలతో ఈ ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ ఇచ్చి ఇలాంటి తీర్పులు ఇస్తే రాబోయే రోజులలో తగిన గుణపాఠం జరుగుతుంది. ఈ ప్రభుత్వాలకు ఎక్కడే కానీ ఉనికి ఉండకుండా పోతుంది. మాలలను ఎవరైతే ద్వేషిస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఆ పార్టీలు సర్వనాశనం కావడం జరిగింది. గతం
ఏదైతే ఏడుగురు జడ్జీల తీర్పు మొన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు వర్గీకరణ అంశంపై క్రిమిలేయర్ విధానం మాల మహానాడు తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా మొదట రిజర్వేషన్లు ఎత్తేసి కుట్ర చేసింది. దాన్ని పెద్ద ఎత్తున ఉద్యమించి దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టి అడ్డుకోవడం జరిగింది. ఈరోజు అనేకమైనటువంటి అంశాలు ఉన్నప్పటికి కూడా పెరిగిన జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు పెంచమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇవ్వమని అడుగుతున్నాం. ప్రైవేటైజేషన్లో రిజర్వేషన్ కావాలని అడుగుతున్నాం. ప్రభుత్వ సంస్థల్ని ప్రైవేటైజేషన్ చేయొద్దు, అవి రిజర్వేషన్లు ఎత్తేసే కుట్రలో భాగమని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఇవన్నీ పక్కన పెట్టి ఈరోజు సుప్రీంకోర్టు జ్యుడిషియల్ వ్యవస్థను కూడా తమ పరిధిలోకి తీసుకొని, గతంలో ఇదే సుప్రీంకోర్టు 2004లో ఆర్టికల్ 341 ప్రకారం రాజ్యాంగ సవరణ చేయకుండా వర్గీకరణ చేయటం, ఎస్సీలో ఉన్నటువంటి 59 ఉపకులాల్ని విభజించే హక్కు లేదని తీర్పు ఇవ్వడం స్పష్టంగా జరిగింది. ఈరోజు మందాకృష్ణ మాదిగ బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తూ కిషన్ రెడ్డి నేతృత్వంలో ఈ తీర్పు రావడానికి కూడా కేంద్ర ప్రభుత్వం కనుసరణలోనే తీర్పు వచ్చింది. ఇది మాయని మచ్చ, న్యాయ వ్యవస్థ మీద కూడా నమ్మకం సన్నగిల్లిపోతుంది. దీనికి గతంలో ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో దళితులపై జరిగిన దాడులు, 27 పథకాలు ఎత్తివేయటాన్ని నిరసిస్తూ మేము చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కలవడం జరిగింది. ఆయన స్పష్టంగా మాకు ఏమని చెప్పాడంటే, పథకాలు మరలా తీసుకొచ్చేందుకు నేను మీకు హామీ ఇస్తున్నాను, మళ్ళీ అంబేద్కర్ ఓవర్సీస్ పథకానికి అదే పేరు కొనసాగించేలాగా నేను మీకు హామీ ఇస్తున్నాను, మాలా మాదిగలు రెండు కళ్ళులాగా చూసుకుంటానంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశానికి మద్దతు ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా మాల సంఘాలన్నీ కూడా ఒక తాటి మీదకు వచ్చి మేము మద్దతు తెలిపి చంద్రబాబు నాయుడిని గెలిపించి ఎన్డీఏ గవర్నమెంట్ గెలిపించమని మద్దతు తెలిపాం. ఈరోజు మేము సిగ్గుపడతా ఉన్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వర్గీకరణకి మద్దతు తెలిపి జిల్లాల వారీగా చేస్తామని అంటే మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారంటే అనడానికి ఎటువంటి సందేహం లేదు. గతంలో ఏ విధంగా అయితే పోరాటాలు చేసామో ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని మాల సంఘాలు ఏకతాటిపై వస్తూ ఉన్నాం. మేము న్యాయ వ్యవస్థ మీద న్యాయ పోరాటం చేస్తూనే ప్రజాక్షేత్రంలో కూడా మా మాల సంఘం అన్నీ ఏకతాటి మీదకు వచ్చి రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మందితో సభలు నిర్వహించాలని నిర్ణయించాం. త్వరలో రాజధాని ప్రాంతం గుంటూరులో మా ఉనికి, మా బలం, అంబేద్కర్ గారు మాకు ఇచ్చిన రిజర్వేషన్లను కాపాడుకోవడం కోసం పెద్ద ఎత్తున లక్షలాది మందితో సభ నిర్వహించడానికి గతంలో నిర్వహించాం. మరలా ఈ వచ్చే నెల తేదీ ప్రకటించి లక్షలాది మందితో సభ నిర్వహిస్తాం. ప్రజాక్షేత్రంలో కూడా ఈ ప్రభుత్వాలకి ఒకటే హెచ్చరిస్తున్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే దళితుల మీద మా కులాలని విభజించొద్దు, పెరిగిన జనాభా ప్రాతిపదికన మాకు రిజర్వేషన్స్ పెంచాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇక మీదట వర్గీకరణ అంశం ఏ పార్టీ మాట్లాడినా, తెలుగుదేశం అయినా, వైసీపీ అయినా, కాంగ్రెస్ అయినా, సిపిఐ అయినా, సిపిఎం అయినా, ఏ పార్టీ మద్దతు తెలిపినా కూడా వారి పార్టీని రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తామని చెప్పి హెచ్చరిస్తూ, ఈ వర్గీకరణ అంశానికి మాతో సహకరిస్తున్నటువంటి రామ్విలాస్ పాస్వాన్ గారి కుమారుడు చిరాగ్ పాస్వాన్ గారికి, మాయావతి గారికి, రాహుల్ గాంధీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మేము చేపట్టే కార్యక్రమానికి మీ మద్దతు కూడా కావాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్న మీడియా మిత్రులకి జై భీమ్, జై భారత్.